ఇచ్చిన జీవోలు వెంటనే, ఇచ్చిన జీవోలు వెంటనే, ఇచ్చిన జీవోలు వెంటనే కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత. మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత, మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత. Retirement benefit, retirement benefit, retirement benefit, retirement benefit. Municipality కార్మికుల ఐక్యత. ప్రతి
పెట్టిన కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్. మున్సిపాలిటీ కార్మికులకు పంగనామాలు పెట్టిన కూటమి ప్రభుత్వం, మున్సిపల్ కార్మికులకు పంగనామాలు పెట్టిన కూటమి ప్రభుత్వం. సిగ్గు సిగ్గు, గత వారం నుంచి కార్మికులు సమ్మె చేస్తున్న పరిష్కరించకుండా పంగనామాలు పెట్టినారు కూటమి ప్రభుత్వం. సిగ్గు సిగ్గు, గత వారం నుంచి సమ్మె చేస్తున్న సమస్యలు పరిష్కరించకుండా పంగనామాలు పెట్టిన కూటమి కార్మికుల ఐక్యత. లాలే మున్సిపల్ కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికులు మోసం చేసిన కూటమి ప్రభుత్వం. మున్సిపల్ కార్మికులకు పంగనామాలు పెట్టిన కూటమి ప్రభుత్వం. మున్సిపల్ కార్మికులకు పంగనామాలు పెట్టిన కూటమి ప్రభుత్వం. పరిష్కరించాలి మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యను. అమలు చేయాలి గత సమ్మెకాలపు ఒప్పందాలను. అమలు చేయాలి గత సమ్మెకాలపు ఒప్పందాలను. పంగనామాలు పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం. మున్సిపల్ కార్మికులకు పంగనామాలు పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం. మున్సిపల్ కార్మికులకు పంగనామాలు పెట్టిన రాష్ట్ర ప్రభుత్వం. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యను. పరిష్కరించాలి. సిగ్గు సిగ్గు, గత వారం నుంచి కార్మికులు సమ్మె చేస్తున్న పరిష్కరించకుండా పంగనామాలు పెట్టిన కూటమి ప్రభుత్వం. సిగ్గు సిగ్గు, గత వారం నుంచి సమ్మె చేస్తున్న సమస్యలు పరిష్కరించకుండా పంగనామాలు పెట్టిన కూటమి ప్రభుత్వం. అమలు చేయాలి కార్మికులకు బేషరతుగా సంక్షేమ పథకాలను. అమలు చేయాలి కార్మికులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలను. అమలు చేయాలి కార్మికులకు బేషరతుగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను. ఇవ్వాలి కార్మికులకు సమ్మెకాలపు ఒప్పందాలను. అమలు చేయాలి గత 17 రోజుల సమ్మెకాలపు ఒప్పందాలను. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. సిగ్గు సిగ్గు, గత వారం నుంచి కార్మికులు సమ్మె చేస్తున్న పరిష్కరించకుండా పంగనామాలు పెట్టిన కూటమి ప్రభుత్వం. సిగ్గు సిగ్గు, గత వారం నుంచి సమ్మె చేస్తున్న సమస్యలు పరిష్కరించకుండా పంగనామాలు పెట్టిన కూటమి ప్రభుత్వం. అమలు చేయాలి కార్మికులకు బేషరతుగా సంక్షేమ పథకాలను. అమలు చేయాలి కార్మికులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలను. కార్మికులకు సంక్షేమ పథకాలు ఇవ్వకుండా ఎగ్గొట్టిన కూటమి ప్రభుత్వం.